నమస్తే అండి. శ్రీమంత్ పెళ్లి ఫోటోలు అయ్యి మన ఛానల్లో పెడితే కాపీ రైట్ వస్తుందని నాకు దాని గురించి అంత తెలీదు. శ్రీమంత్ అమెరికాలో వాళ్ళ కంపెనీలో వాళ్ళందరూ వీడియోలు చూపించమని అడిగితే వాడికి కంపెనీలో ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. అలా వాడికి ఇచ్చినవి ఎస్ పిన్నాక, SPINNAKA Pinnaka అని యూట్యూబ్ ఛానల్లో పెట్టాడు. ప్రీ వెడ్డింగ్ షూట్ ఒకటిను, హల్దీది ఒకటి పెట్టాడండి. నేనేమో ఫోటోలు ఎడిట్ చేసి నేను పెడదామని ట్రై చేస్తున్నాను, నాకు తెలీదు. ఎందుకు అంటే ఫోటోగ్రాఫర్ వచ్చి రంగనాథ్ ఫోటోగ్రఫీ. ఆ రంగనాథ్ ఫోటో అని మనం ఆ ఫోటో మీద పెడితే మళ్ళీ అదేమన్నా కాపీ రైట్ వస్తుందో నాకు వాటి గురించి తెలీదు. నా కుటుంబ సభ్యులందరికీ శ్రీమంత్ ఫోటోలు చూపించాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది. నేను మార్నింగ్ నుంచి ట్రై చేస్తున్నాను అది రిమూవ్ చేస్తానికి, అది కొంచెం కష్టం అంట. దాన్ని ఎలాగో కొంచెం నేను అడ్జస్ట్ చేసి ఫోటోలు పెడతాను. రేపో ఎల్లుండో వస్తాయి ఫోటోలు. ఈలోపు మీరు ఎవరైనా శ్రీమంత్ ప్రీ వెడ్డింగ్ వీడియో చూడాలన్నా, హల్దీ వీడియో చూడాలన్నా వాడు అన్నీ ఎస్ పిన్నాక అనే యూట్యూబ్ ఛానల్లో పెడతాడు. వాడేమి ఛానల్ ఓపెన్ చేయలే. వాడు కంపెనీలకి ఫెస్టివల్స్ అప్పుడు వాడికి ఒక ఇయర్లీ ఒకసారి వాడి ప్రోగ్రామ్ ఉంటుంది కంపెనీలో. నాకు ఆ డేట్ అది తెలీదు. అదేం చేస్తాడంటే గుర్తుగా ఉంటుందని చెప్పి ఒక చిన్న యూట్యూబ్లో ఓపెన్ చేసుకుని పెట్టుకున్నాడు. వాడికి ఏం సబ్స్క్రైబర్స్ లేరు, ఏమీ లేరు. మీ అందరూ వాడి ఫోటోలు చూడాలి అంటే ఎస్ పిన్నాక యూట్యూబ్ ఛానల్లో చూడండి. నేను నా ఛానల్లో పెడదామంటే కాపీ రైట్ పడుతుందంట. వాళ్ళు వచ్చి 1 వీక్లో అంతా హడావిడిగా ఫోటోషూట్ తీసుకున్నారు. ఇలా వాళ్ళకి మెమరీగా గుర్తుగా ఉంటుందని ఫొటోస్, తనకి ఇంట్రెస్ట్ ఐశ్వర్యకి, సో అందుకని అన్నీ చేసుకున్నారు. తాజ్ డెక్కన్లో పెళ్ళయిందండి. లగ్నాలు రాసుకుంటాం, హల్దీ ఫంక్షను, సంగీతు, పెళ్ళి అన్నీ వాళ్ళు తాజ్ డెక్కన్లోనే చేశారు. మీకు నేను ఫోటోలు పెడతాను. ఫోటోలు చూడాలి అంటే రంగనాథ్ ఫోటోగ్రఫీలో ఉంది. నేను అది కూడా నేను మీకు ఎలా పోస్ట్ చేయాలో నాకు తెలియట్లేదు. కమ్యూనిటీ ట్యాప్లో మటుకి ఈ రెండు హల్దీదిను మన ప్రీ వెడ్డింగ్ షూట్ది నేను షేర్ చేస్తా. వాడు పోస్ట్ చేసుకున్నాడు దాంట్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాంట్లో చూడండి. నా ఛానల్లో నాకు అంత నాలెడ్జ్ లేదు దీంట్ల మీద, అందుకని నేను ఆలోచిస్తున్నా. ఓకేనా అండి? మీరు చూసి కామెంట్ రాయండి ఎలా ఉందో ఏంటనేది. నేను కమ్యూనిటీ ట్యాప్లో కూడా ఇప్పుడే మీకు పోస్ట్ చేస్తాను. ఓకే అండి, ఈ మెసేజ్ చెప్తానికి మీ ముందుకు వచ్చానండి. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.